రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
అన్ని రకాల ఋతు సంబంధమైన పంటలు, వర్షాకాల, శీతాకాల మరియు వేసంగి పంటలు.
Number 8, any soil is a mother. Any soil is a mother. If it is waterlogging, we have to take the trenches and all the trenches should be linked together so that excessive water can be evacuated.
ప్రతి నేల తల్లి వంటిదే. నేలలో నీరు నిల్వ ఉండేటట్లయితే కాల్వలు తీసుకుని నిల్వ ఉండకుండా చేసుకోవాలి.
Number 2, don't cultivate the soil deep by Rakshasa tractor.
నేలను లోతుగా బ్రాకెట్లో ట్రాక్టర్తో దున్నకూడదు.
Only shallow cultivation should be done by wooden plow, wooden harrow or rotavator cultivator.
చెక్క నాగలి లేదా చెక్క గొర్రు లేదా రోటావేటర్ లేదా కల్టివేటర్తో పై పైన దున్నుకోవాలి.
Dry the soil in the sunlight very well
నేలను బాగా ఎండనివ్వాలి.
so that the aggregate of the soil particles can be break down while cultivation.
దీనితో
Residues of the previous crop should be picked and afterward they will dump in any corner for next mulching purpose.
మునుపటి పంట అవశేషాలను ఆచ్ఛాదన కోసం ఒక దగ్గర ఉంచుకోవాలి.
Then, before last cultivation, broadcast 200 kg Ghana Jeevamrutham per acre with equal distribution and mix it in the soil by last cultivation.
చివరి దుక్కికి ముందు ఎకరానికి 200 కేజీల ఘనజీవామృతాన్ని అన్ని భాగాల్లో సమంగా పడేలా వెదజల్లి కలియదున్నాలి.
When the monsoon shower will commence, pre-monsoon showers, then let the seeds of the weeds should germinate, and when the soil will become green, then cultivate the soil again so that 60% weeds will be controlled automatically.
వర్షపు నీటితో లేదా సాగునీటితో కలుపును నేలంతా పచ్చగా పెరగనిచ్చి మరలా దున్నితే 60% కలుపు నియంత్రించబడుతుంది.
Then sow the seeds by seed driller or dibble the seed on the square or transplant the seed material in the lines.
తరువాత విత్తనాలను కానీ నారు మొక్కలను కానీ ఆ వరుసల్లో నాటుకోవాలి.
In dryland farming,
మెట్ట
in light soil, distance should be taken 1 feet, in medium soil 1.25 feet, and in deep black cotton soil 1.5 feet, 2 lines.
వ్యవసాయంలో తేలికపాటి నేలల్లో ఈ వరుసల మధ్య దూరం 1 అడుగు ఉండాలి. మధ్య రకం నేలల్లో 1.25 అడుగు ఉండాలి. నల్లరేగడి నేలలో 1.5 అడుగు ఉండాలి. తేలికపాటి నేలలో 1 అడుగు, మధ్య రకం నేలలో 1.25 అడుగు, నల్లరేగడి నేలలో 1.5 అడుగు.
Kharif jowar,
kharif జొన్న
4 kg jowar seeds
4 కేజీల జొన్న విత్తనాలను
treated by Bijamrutam
బీజామృతంతో శుద్ధి చేసి
plus 3 kg cowpea seed treated by Bijamrutam
3 కేజీల అలసంద విత్తనాలను బీజామృతంతో శుద్ధి చేసి 4 కేజీల జొన్న విత్తనాలు, 3 కేజీల అలసంద విత్తనాలు,
and 1 kg green gram seed treated by Bijamrutam.
1 KG పెసలు,
Mix all the seeds and sow in the lines.
4 కేజీలు జొన్న విత్తనాలు, 3 కేజీలు అలసంద విత్తనాలు, 1 కేజీ పెసలు విత్తనాలు కలిపి బీజామృతంతో వేరువేరుగా శుద్ధి చేసినవి కలిపి వరుసల్లో నాటుకోవాలి.
Rabi jowar, 4 kg jowar seeds,
rabi జొన్న 4 కేజీలు జొన్న,
4 kg Bengal gram seed
4 కేజీలు శనగలు,
and 1 kg coriander seed.
1 KG కొత్తిమీర విత్తనాలు.
After treating Bijamrutam, mix it and sow.
బీజామృతంతో శుద్ధి చేసి కలిపి నాటుకోవాలి.
Bajra, 1.5 kg bajra seed per acre
సజ్జలు ఎకరానికి 1.5 కేజీ సజ్జలు విత్తనాలు,
and 3 kg cowpea seeds. Mix it after treating Bijamrutam and sow.
1.5 KG సజ్జలు, 3 కేజీలు అలసందలు, ఈ రెండింటిని కలిపి బీజామృతంతో శుద్ధి చేసి నాటుకోవాలి.
Mekajonna, maize, 8 kg per acre maize seed,
మొక్కజొన్న ఎకరానికి 8 కేజీల మొక్కజొన్న విత్తనాలు,
4 kg cowpea
4 కేజీలు అలసంద,
and 2 kg black gram.
2 కేజీలు మినుములు.
After treating separately, mix it and the sow.
వేరువేరుగా బీజామృతంతో శుద్ధి చేసి తరువాత కలిపి నాటుకోవాలి.
Green gram, black gram, cowpea,
పెసలు, మినుములు, అలసంద,
moth bean, French beans,
పిల్లి పెసర, French bean, soybean
soybean, and all other kharif pulses just like groundnut.
వేరుశనగ, ఖరీఫ్ పప్పుధాన్యాలు, వేరుశనగ.
After treating Bijamrutam, sow the seeds of the selected crop.
బీజామృతంతో మనం ఎంపిక చేసుకున్న పంటలకి సంబంధించిన విత్తనాల్ని శుద్ధి చేసి నాటుకోవాలి.
After germination, where there is a gap in between two plants, in that gap,
మొలకెత్తిన తరువాత రెండు మొక్కల మధ్య ఉన్న ఖాళీలో
dibble the seeds of the treated Bijamrut treated seeds of sunflower at the distance 8 by 8 feet or 9 by 9 feet.
ప్రొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలను బీజామృతంతో శుద్ధి చేసి 8 బై 8, 8 అడుగులు బై 8 అడుగుల దూరం లేదా 9 అడుగులు బై 9 అడుగుల దూరంలో నాటుకోవాలి.
This sunflower will give the dancing shadow, that means favorable intensity of the solar light to the pulses,
ఈ ప్రొద్దుతిరుగుడు పువ్వులు ఈ ప్రొద్దుతిరుగుడు పప్పు ధాన్యాలకు కావలసిన వచ్చిపోయే ఎండను ఇస్తాయి.
will give the shelter to the birds which will come sit and will eat the all caterpillars on the pulses, and biological control will be happen.
గొంగళి పురుగులను తినే పక్షులకు ఆశ్రయమిచ్చి జైవ నియంత్రణకు తోడ్పడతాయి ఈ ప్రొద్దుతిరుగుడు మొక్కలు.
And when it will restrict the blowing hot air, temperature will be cooled down and the crop will be saved.
వడగాడ్పుల ఉష్ణోగ్రతను తగ్గించి పంటను సంరక్షిస్తాయి.
In Rabi, Bengal gram, masoor, pea, linseed, batana, linseed,
రబీలో శనగలు, అవిసె, బఠానీలు, అవిసె, Kusuma,
safflower, beans, rajma,
beans, rajma, శనగలు, బఠానీలు, అవిసె, కుసుమ, బీన్స్, రాజ్మా, గోధుమ
wheat, and all other Rabi crops,
మరియు మిగతా అన్ని రబీ పంటలు,
and groundnut also, because groundnut is taken in Rabi also.
అలాగే వేరుశనగ కూడా.
After germination of the seeds,
విత్తనాలు మొలకెత్తిన తరువాత
where there is a gap in between two plants, dibble the seeds of the mustard after treating Bijamrutam in those gaps at the distance 6 by 6 or 9 by 9 feet.
ఆవాలు విత్తనాలు మొలకెత్తిన తరువాత ఆ ఖాళీలలో ఆవాల విత్తనాలను బీజామృతంతో శుద్ధి చేసి 6 బై 6 లేదా 9 బై 9 దూరంలో నాటుకోవాలి.
This mustard plant also will give same impact which is given by the sunflower.
కూడా ప్రొద్దుతిరుగుడు పువ్వు మొక్క వంటి సత్ప్రభావాన్నే, మంచి ప్రభావాన్నే చూపిస్తాయి.
By this introduction of sunflower in Kharif and mustard in Rabi, plant population of main crop will not be reduced because we are double in the gap. Plus, we will get the bonus best quality yield from this sunflower or mustard.
ఇలా మనం ఖరీఫ్లో ప్రొద్దుతిరుగుడును, రబీలో ఆవాలు తీసుకోవడం వల్ల మనకి మన పంట దిగుబడి ఏమీ తగ్గదు. పైగా వీటి వల్ల మంచి దిగుబడి వస్తుంది.
Pigeon pea in model number 1, pigeon pea in model number 1.
కందులు ఒకటవ రకం నమూనా.
One line so pigeon pea, one line pigeon pea.
ఈ ఎడం పక్కది ఒక వరుస కందులు,
Second line soybean or green gram or black gram or French bean or cowpea.
పెసలు, మినుములు. రెండవ వరుసలో సోయాబీన్ లేదా పెసలు లేదా మినుములు లేదా ఫ్రెంచ్ బీన్ లేదా అలసంద.
Same in the line number 3, line number 4, line number 5 and number 6 repeated. Same pulses.
away పప్పు ధాన్యాల పంటల్ని 3, 4, 5, 6 వరుసల్లో కూడా వేసుకోవాలి.
Line number 8, pigeon pea. Line number 2, 3, 4, 5 and 6 pulses. Anyone through the soybean, green gram, black gram, French bean or cowpea. And line number 7 again pigeon pea. That means 1 pigeon pea and 5 pulses. This sequence, the seeds will be sown.
మొదటి వరుసలో ఒక వరుసలో కందులు, ఆ తరువాత దాని పక్కన ఉండే 5 వరుసల్లో కూడా సోయాబీన్ కానీ, పెసలు కానీ, మినుములు కానీ, ఫ్రెంచ్ బీన్ కానీ లేదా అలసందలు కానీ.
After germination of the pulses, in number 4,
ఈ పప్పు నాలుగవ వరుసలో పప్పు ధాన్యాలు మొలకెత్తిన తరువాత
where there is a gap between two pulses plants,
2 పప్పు ధాన్యాల మొక్కల మధ్య ఉండే ఖాళీలో
we have to double the bijamrutam treated seeds of either maize or sorghum or bajra or sunflower
మనం బీజామృతంతో శుద్ధి చేసిన మొక్కజొన్న కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ, ప్రొద్దుతిరుగుడు కానీ
at a distance of 2 feet.
2 2 అడుగుల దూరంలో, 2 అడుగుల దూరంలో నాలుగవ వరుసలో పప్పు ధాన్యాలు మొలకెత్తిన తరువాత, పప్పు ధాన్యాలు మొలకెత్తిన తరువాత నాలుగవ వరుసలో మొక్కలకు, పప్పు ధాన్యాల మొక్కల మధ్యలో ఉండే ఖాళీలో 2 2 అడుగుల దూరంలో మొక్కజొన్న కానీ, జొన్న కానీ, సజ్జ కానీ, ప్రొద్దుతిరుగుడు కానీ.
Here also we will get same population will not be reduced because we are double in the gap, and this maize, sorghum or bajra, sunflower will give available the intensity of solar light which is required, 6,000 to 8,000 foot candle, and also it will give the best symbiosis from the birds and blowing air.
ఇలాగే ఇంతకుముందు ఎలాగైతే ఆ ప్రొద్దుతిరుగుడు ఆవాల విషయంలో చూసామో అదేవిధంగా ఇక్కడ కూడా మొక్కజొన్న కానీ, జొన్న కానీ, సజ్జ కానీ, ప్రొద్దుతిరుగుడు కానీ వీటితో ముఖ్య పంటకు ఏ విధమైనటువంటి లోటు రాదు. ఎందుకంటే మనం ఖాళీలలోనే వీటిని నాటుకున్నాం. అంతేకాకుండా వీటి వల్ల ఆ పప్పు ధాన్యాల పంటలకు కావలసిన 6,000 నుంచి 8,000 ఫుట్ క్యాండిల్స్ సూర్యరశ్మి తీవ్రత లభిస్తుంది. అంతేకాకుండా ఈ కీటకాలకు, మేలు చేసే కీటకాలకు, పక్షులకు ఆశ్రయం ఇవ్వడం ద్వారా వడగాడ్పుల నుంచి వాటి ఉష్ణోగ్రతను తగ్గించడం ద్వారా అది మేలు చేస్తుంది.
Model number 2, upper model.
రెండవ నమూనా,
Number 1, pigeon pea. Number 2, pulses, same pulses. Number 3, again pigeon pea.
1 కందులు, 2 ఇంతకుముందు ఏవైతే మనము ఆ పప్పు ధాన్యాలను చూసామో అవే పప్పు ధాన్యాలు, 3 మళ్ళీ కంది.
Afterward, number 4, number 5, number 6, 3 lines, either jowar, either bajra, either maize, either sunflower, mixing the cowpea seed.
ఇక 4, 5, 6 వరుసల్లో జొన్నలు కానీ, సజ్జలు కానీ, మొక్కజొన్న కానీ, ప్రొద్దుతిరుగుడు కానీ అలసందతో కలిపి, ఈ నాలుగింటిలో ఏదో ఒకటి అలసందతో కలిపి ఈ 4, 5, 6 వరుసల్లో నాటుకోవాలి.
Again pigeon pea number 7.
మళ్ళీ
Sequence will be continued.
7వ వరుస నుంచి మళ్ళీ ఇదే క్రమం కొనసాగాలి.
In between 2 pigeon pea, 1 pulses, neighbor 3, the cereals or millets or sunflower. Again pigeon pea, pulses, pigeon pea, again cereals or millets. This sequence should be continued.
2 కందుల వరుసలకు మధ్య ఒక పప్పు ధాన్యాల వరుస, వాటికి ప్రక్కన 3 వరుసలు చిరుధాన్యాలు లేదా ఆహార ధాన్యాలు లేదా సన్ఫ్లవర్ ప్రొద్దుతిరుగుడు. మరలా తరువాత 2 కంది వరుసలకు మధ్య పప్పు ధాన్యాలు, మరలా వాటి పక్కన ఈ అలసందతో పాటు ఈ జొన్న, సజ్జ, మొక్కజొన్న, జొన్న లేదా సజ్జ లేదా మొక్కజొన్న లేదా ప్రొద్దుతిరుగుడు ఈ క్రమాన్ని కొనసాగించాలి.
Model number 3,
మూడవ రకం నమూనా.
number 1 pigeon pea,
ఒకటవ వరుసలో కందులు,
number 2 pulses,
రెండవ వరుసలో పప్పు ధాన్యాలు,
number 3, number 4, number 5 jawar अथवा bajra अथवा or maize or sunflower with cowpea.
3, 4, 5 వరుసల్లో పైన 4, 5, 6 వరుసల్లో ఉన్నట్టుగానే అలసందతో పాటు జొన్న కానీ, సజ్జ కానీ, మొక్కజొన్న కానీ, ప్రొద్దుతిరుగుడు కానీ 3, 4, 5 వరుసల్లో.
Again 6 pulses, 7 pigeon pea, 8 again pulses.
6 తిరిగి పప్పు ధాన్యాలు, 7 మళ్ళీ కందులు, 8 మళ్ళీ పప్పు ధాన్యాలు.
This sequence should be continued.
ఇదే క్రమం కొనసాగాలి.
In this mixed pattern, you will get same yield of the main crop which is given in alone crop, but you will get the intercrops as a bonus, and also we will get the fodder, monocot, dicot for the animal, nutritious fodder. We will get the roti, jawar, bajra and a roti of cereals and dal, and we will create the best symbiosis of the symbiotic, non-symbiotic microorganisms in the soil. And birds also, they will get beautiful food in the form of caterpillars.
ఇలా చేయడం వల్ల ఇంతకు ముందులాగానే మన ముఖ్య పంటకు ఏ విధమైనటువంటి లోటు రాదు. ఇలా ఈ మిశ్రమ విధానం వల్ల, ఈ మిశ్రమ పంటల విధానం వల్ల ముఖ్య పంటతో వచ్చేటువంటి దిగుబడితో పాటు అదనంగా మనకు మన పశువులకు కావలసినటువంటి మేత.
The spacing, distance between two lines in light soil 1 feet, in medium soil 1.25 feet, and deep soil 1.5 feet. Initial, I have given the spacing. Yeah.
కాబట్టి తేలికపాటి నేలల్లో 1 అడుగు, మధ్యమ రకం నేలల్లో 1.25 అడుగు, అలాగే నల్లరేగడి నేలల్లో 1.5 అడుగు ఇలా ఉండాలి.
The pulses complete their life cycle within 2-3 months and give the nitrogen to another symbiotic crops.
ఈ పప్పు ధాన్యాల పంటలు 2-3 నెలల్లోనే చేతికొచ్చి ఇతర సహజీవకములైనటువంటి పంటలకు కావలసిన నత్రజనిని ఇస్తాయి.
Initial 2 months, nitrogen is given by the green gram, black gram. Afterward, nitrogen is given by the cowpea. That means continuous nitrogen availability has been done by this mixed pattern.
మొదటి 2 నెలలు పెసలు, మినుములు కావలసిన నత్రజనిని అందిస్తే తరువాత కాలంలో అలసంద కావలసిన నత్రజనిని అందిస్తుంది. ఈ విధంగా ఎప్పటికీ నత్రజని అందుబాటులో ఉంటుంది.
The mature leaves of the green gram, black gram are fallen down regularly. Soil is covered by the mulching and the soil moisture is saved. The moisture from the atmosphere also is Conserved, and all the benefits are given by this mulching for the best activation of the local organisms and microorganisms in the soil.
అలాగే ఈ పెసలు, మినుముల ఆకులు పండి రాలిన తరువాత ఒక ఆచ్ఛాదనగా ఏర్పడి నేలలోని తేమ ఆవిరి కాకుండా కాపాడి రాత్రిపూట వాతావరణం నుంచి తేమని కూడా గ్రహించి నేలకు అందిస్తూ, పైగా మనకు ఈ సూక్ష్మజీవుల జీవామృతం, ఘనజీవామృతాల వల్ల ఈ సూక్ష్మజీవులు మరియు దేశీ వానపాములు క్రియాశీలమయ్యేలా చేసి పంటకు మేలు జరుగుతుంది.
Four, at the flowering stage,
పూత దశలో,
of the main crop,
ముఖ్య పంట పూత దశలో
give 100 kg Ghana Jeevamrutham as a booster dose per acre.
100 కేజీల ఘనజీవామృతాన్ని బూస్టర్ డోస్గా, ప్రోత్సాహక మోతాదుగా ఎకరానికి అందించాలి. ముఖ్య పంట పూత దశలో ఎకరానికి 100 కేజీల ఘనజీవామృతాన్ని బూస్టర్ డోస్గా
If we are giving the irrigation water, give 200 liter Jeevamrutham twice a month through the irrigation water.
మనం సాగునీటిని అందిస్తున్నట్లయితే సాగునీటితో పాటు 200 లీటర్ల జీవామృతాన్ని నెలకు 2 సార్లు ఎకరానికి అందించాలి.
Next, follow the Jeevamrutham space schedule, 4 space schedule or 6 space schedule as it is given in the which crop?
Rice ఏదైతే వరి పంటకు మనము 4 పిచికారీలు లేదా 6 పిచికారీల సమయక్రమాన్ని తెలుసుకున్నామో అదే యథాతథంగా దీన్ని కూడా ఈ పంటలకు కూడా అనుసరించాలి.
In the paddy rice. If there will be appearance of the eggs of the insect or small eggs on the leaves, immediately spray the selected insecticide. If there is no, not necessary.
ఈ ఆకులపైన చిన్న గుడ్లు కానీ అలాగే చిన్న పురుగులు కానీ కనిపిస్తే దానికి తగినటువంటి ఈ అగ్నియాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం, నీమాస్త్రం ఇటువంటివి, దశపర్ణి కషాయం వంటివి తగిన మోతాదులో పిచికారీ చేయాలి. లేకుంటే అలా కనపడకపోతే అవసరం లేదు.
After harvesting of the intercrops, cultivate the internal soil by intercultural operation, and then in the center of the belt between two lines of the pigeon pea, you draw one trench or furrow so that entire rainwater will be deposited in the furrow and the crop will be benefited.
ఈ అంతర పంటలు పక్వమైన తరువాత వాటిని తీసి ఆ ప్రదేశంలో మనం ఈ కాలువను తవ్వుకోవాలి. ఇలా చేయడం వల్ల అంతర పంటల అంతర కృషిని చేసి కాలువను తవ్వుకుంటే మనము వర్షపు నీటిని అంతా కూడా ఆదా చేసుకోవచ్చు.
And last, if you will see any dot of the funguses or bacterial spot on the leaves, black color or yellowish color or reddish color, immediately you spray 200 liter water, 15 liter filter Jeevamrutham and 5 liter sour buttermilk.
ఒకవేళ ఆకుల మీద పసుపు పచ్చటి, ఎర్రటి లేదా నల్లటి మచ్చలు కనిపించినట్లయితే అవి శిలీంధ్రాలు ఆశించడానికి సూచన కాబట్టి మనం వెంటనే 200 లీటర్ల నీటికి 15 లీటర్ల జీవామృతాన్ని, 5 లీటర్ల పుల్లటి మజ్జిగను కలిపి పిచికారీ చేయాలి.
While spraying the Jeevamrutham, Jeevamrutham should be sprayed on the standing crop as well as simultaneously on the soil also, same time,
జీవామృతాన్ని పిచికారీ చేసేటప్పుడు మొక్క మీదే కాకుండా నేల మీద కూడా పడేటట్లు పిచికారీ చేయాలి.
so that local earthworms activities can be enhanced.
దీనితో ఆ దేశీ వానపాముల క్రియాశీలత పెరుగుతుంది.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం. ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.